అయ్యో శివుడా ఏమాయే
కొడుకు సచ్చిర్రు. మీ గత్త రాను. పెళ్లి చేసుకునేదాకా మీ కళ్ళు లేదు, పెళ్లి అయ్యాక నా పెళ్ళం కళ్ళు వస్తలేవు. పెళ్లి చేయబట్టే నా బతికి.
ఏం చేసినాం నిన్ను? ఎలా చెప్పుకొని సార్ కాక మామూలు ఎందుకు అంటాడు కరకాది? అసలు మగవాడు అయితే అనగబెట్టి గుద్ది అన్ని పనులు చేపించుకుంటాడు. నిన్నుడు మన బోధలో మనరా మేము.
నేనేం చేయాలవ్వా, పెళ్ళం కదా అని ముడితే ముడ్డి మీకు వెళ్దా అంటే మూడు పొరలు వరినా నా బాధ ఎవరికి చెప్పుకోవాలి?
అయ్యో బిడ్డ అంత పని చేసిందా?
ఎవరికి చెప్పకుల్లా, నలుగురికి తెలితే నా మానం పోతుంది. దండం పెడితే ఎవరికి చెప్పకుల్లి?
ఎవరికి చెప్పం బిడ్డ, ఎవరికి చెప్పం. ఊడ్చుకో ఇక ఊడ్చుకో.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అన్నం మున్ను పప్పుచారు వేసిన తిందా నీకే చెప్పే చెల్లి.
పప్పు విప్పు నూనెను ఫాస్ట్ ఫుడ్ కావాలి, నూడిల్స్ కావాలి, రే నూడిల్స్ కావాలి.
ఇట్ట తయారయ్యారే మీరంతా.
గిట్ల కొడుతున్నావేంది?
మంచిగా కావాలి, నూడిల్స్ కావాలి. పిచ్చి లేస్తుందిరా, నాకు మంచూరియా కావాలి.
అన్నా ఖాళీ బండి వేరే నడుపుతున్నావా అన్న?
నువ్వు గిదేం చూసినావు తమ్మి, నువ్వు బండి ఎక్కు వీలు కొడతా దాను దా బండి ఎక్కు వీలు కొడదాం ఎక్కు.
ఘోరం కొట్టినావా అన్న వీలి? అన్నా ఘోరం కొట్టినావా అన్న వీలి?
హలో హలో సార్, మేము చీట్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం. కంగ్రాచులేషన్స్, మీరు అక్షరాల కోటి రూపాయల లాటరీ పొందారు. నిజమా? నిజం సార్, నమ్మండి. అరే ఈరు బాబు, వెంకట్రావు, శ్రీనివాసులు, నా కోటి రూపాయల లాటరీ తగిలిందిరా, నా కష్టాలన్నీ తీరిపోయారా. ఇంకా ఎక్కడొచ్చి తీసుకోవాలి నాయన? మీరు ఆడకు రానక్కర్లేదు, మేమే మీ అకౌంట్ కి వేస్తాం. అవునా? అవును సార్, మీ ఫోన్ కు ఒక స్కానర్ పంపిస్తున్నాం. ఆ స్కానర్ ఒక ఐదు వేలు పంపించండి ప్రాసెసింగ్ ఫీజు కింద. అదైన వెంటనే కోటి రూపాయలు మీ అకౌంట్ కు పంపించేస్తాము. నాయన మీరు నా కోసం కోటి రూపాయలు ఇస్తున్నారు, నేను మీకోసం ఐదు వేలు పంపిలేనా? స్కానర్ పంపించా చూడండి. అయ్యా స్కానర్ లో గీనర్ లో నాకు తెలియదయ్యా. ఒక పని చేయండి, ఈ నెంబర్ కు ఒక రెండు వేలు కొట్టండి, నేను అదే నెంబర్ కు మొత్తం కలిపి కొట్టేస్తా. అట్నా పంపిస్తున్నా చూడు, వచ్చిందా? ఏది రాలేదే. దేనికి పంపించావు నువ్వు? గూగుల్ పేలో. ఆ గూగుల్ పే నాకు తెలియదే, ఆ ఫోన్ పే లో పంపించు, అదైతే తెలుసు. సరే పంపుతున్నా చూడు, వచ్చిందా? వచ్చిందిలే గానీ అరే ఈరుగా ప్యాక్ ఆటకంతా సిద్ధం చేయండి. అరే ఈ రోజు నా తరపున మీ అందరు కళ్ళు ఫ్రీ. పెద్ద ఏంది డబ్బులు రిటర్న్ కొట్టు. నువ్వు గుద్ద మూసుకొని ఫోన్ పెట్టు. ఏం పల్లెటూరు అనుకుంటున్నావా? కుత్తు కోచేస్తాను నీ అక్క.
రావాలి రావాలి, తెచ్చేలా తెచ్చేలా. పోనీ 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 పోనీ. ఏడుకోవాలనా?
చచ్చిపోవాలనా?
మరి నా ఆటో ఎక్కినావు?
ఊళ్ళో ఎవరు ఆటో ఎక్కితే చచ్చిపోతారని అడిగితే అందరు నీ ఆటో అయినా చెప్పిర్రు, అందరు నీ ఆటో అయినా చెప్పిర్రు.
రే పాండు, ఓ బాటిల్ జిన్ అట్రారా, తోటకెళ్ళి తాగి పడిపోతాం, మనశ్శాంతి కన్నా ఉంటుంది.
అన్నా పెట్రోల్ ఎంత కొట్టాలన్నా? మూడు వందలదా అన్నా? అయిపోయిందన్నా. ఫోన్ పైన క్యాషా? ఏం మాట్లాడుతున్నావు అన్నా? మేడం ఏమంటున్నాడు? ఏం మాట్లాడుతున్నారా? ఆగండి సార్, మా సార్ని పిలుస్తా. మా సార్తో మాట్లాడండి సార్.
ఐదు వందలు చేంజ్ అంటారా?
అన్ననికి ఇది వచ్చా అన్న భాష?
అరే నీలాంటి వాళ్ళు మస్తు మంది చూసినా, ఇలాంటి వాళ్ళు డైలీ వచ్చిపోతారు మస్తు మంది. పిచ్చని తిరిగి అనిపిస్తున్నా నీకు పైసలు.
అరే ఇద్దరు కలిసి పిచ్చోని చేశారు కదరా నన్ను.
అయ్యా అల్లుడు, నువ్వు వచ్చి నెల అవుతుందయ్యా, ఎప్పుడు వెళ్తున్నా మీ ఇంటికి?
మీ అమ్మాయి మా ఇంటికి వచ్చి అన్నాళ్ళు ఉన్నా కానీ నేను ఏమన్నా అన్నాను అత్తయ్య?
ఆ అమ్మాయికి అది అత్తారిల్లయ్యా, అందుకని ఉంది.
ఊరుకోండి అత్తయ్య, ఇది ఏమైనా పరాయిల్లు అనుకున్నారే ఏంది? ఇది కూడా మా అత్తల్లు ఇల్లే.
రోజా షాపింగ్ అని పోయినావు కదనే, వాటి చేతులతో వస్తున్నావు?
నాకు చీర నచ్చింది బావా, ఎంత అని అడిగినా ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. నేను ఐదు వందలకి ఇయ్యవా అంటే ఇయ్యా అన్నాడు. ఆ చీరను ముఖాన కొట్టచ్చిన.
ఎవడు?
నా ఫ్రెండ్.
ఫ్రెండ్ గిండు లేడు, ఓన్లీ బాయ్ ఫ్రెండ్. రే వెళ్ళరా.
బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేయవా?
మీ డాడీ ఉన్నాడు కదా.
డాడీ లేరు, మమ్మీ లేరు, ఓన్లీ బాయ్ ఫ్రెండ్. రీఛార్జ్ చేయి.
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుణ్ణి.
ఏయ్ ఎవర్రా నువ్వు? ఇక్కడికి వచ్చి తింటాను. ఎవరి తరపున నువ్వు?
అమ్మాయి తరపున.
మన అమ్మాయి తరపున? అమ్మాయికి నువ్వేమవుతావు?
Boy friend.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఏమైందిరా?
ఎప్పుడు చూసినా మొబైల్తోనే ఉంటున్నావు. ఏ మేడంకు ఒకసారి ఫోన్ చేయమంటావా?
ఎప్పుడు చూసినా ఆవిడ గురించి అడుగుతున్నావు, ఏ అమ్మకి చెప్పమంటావా?
ఏందిరా బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
భయ్యా
మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
ఎందుకు చేసుకున్నావు బే లవ్ మ్యారేజ్ నాకు చెప్పకుండా?
అరే అరే
ఎందుకు చేసుకున్నావు చెప్పు, ఎందుకు చేసుకున్నావు?
అరే ఆగాగు, వాడిని ఎందుకు కొడుతున్నావురా?
వీడు నాకు చెప్పకుండా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు రా.
వానికి నచ్చిన పిల్లని చేసుకుంటే నీకేమైందిరా ఇప్పుడు?
వీని పెళ్లి భరతల గుద్దాలదా ఎగురుదాం అనుకున్నారా, మొత్తం ఫెయిల్ తెంగిండు.
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా, ఏ అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, నీచుడా దరిద్రుడా.
ఆగాగాగాగు, నేను నమ్మి ఇంట్లో నుంచి వచ్చేస్తున్నాను కదా.
అవును,
అన్ని నాతో షేర్ చేసుకుంటావు కదా.
చేసుకుందాం.
అయితే నాకు నీ ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ కావాలి.
ఇదిగోండి మీ అమ్మాయి బయట తిరుగుతుంది. మమ్మీ తలకాయ కడగాలి, అవి తీసుకురా.
బాబా సబ్బు కావాలా షాంపూ కావాలా? సబ్బు కావాలా షాంపూ కావాలా?
హలో చెప్పు బేబీ. తోటలో ఉంటుంది పువ్వు, మన కోసమే పుట్టింది లవ్వు, మస్తుంది కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పు బేబీ.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంది.
ఏ ఆగవా లొల్లి పాడు. ఏ పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయిన వాడు. జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
Fantastic, super, mind blowing, unbelievable.
అరే నీకు టీ చెప్పానా?
టీ తాగుతురా, టీలో షుగర్ ఉంటుంది and sugar causes to cancer.
సరే అయితే నీకేం కావాలో తీసుకో.
ఎక్ సిగరెట్ దో భయ్యా.
హాయ్
హాయ్.
నీ అడుగులా అడుగేయాలనున్నది, నీ ఎంటికలలో ఏలుబెట్టి తిప్పాలనున్నది, నీ కళ్ళు తాటి కళ్ళు లెక్క మత్తుగున్నాయి, నీ lips tomato chips. I love you.
నాకు కూడా సేమ్ అలానే అనిపిస్తుంది, కానీ నా కోసం ఏమైనా చేస్తావా?
ఏమన్నా చేస్తా.
పక్కా
పక్కా.
ఇక్కడి నుంచి ఆ గల్లీ చివరి వరకు ఫైవ్ సెకండ్స్ లో ఉరకవా? వెంటనే పెళ్లి చేసుకుందాం.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను, వాటిలో మొదటి పని ఇదే.
Thank you sister.
నీ అమ్మ చెత్త నా కొడక.
Hey excuse me, మీ అడుగులా అడుగేయాలన్నది, మీ ఎంటికలలో ఏలు పెట్టి తిప్పాలనున్నది.
మా నాన్న చెప్పారనే కదా నాతో బ్రేకప్ చేసుకున్నావు. మా నాన్న నీ గిఫ్ట్ ఏమన్నాడు?
నాకు ఏ గిఫ్ట్లో వద్దు.
ఫస్ట్ బిఎండబ్ల్యూ కార్ ఏమన్నాడు. అయినా నాకు కోపం వచ్చి మా నాన్నతో గొడవ పెట్టుకున్నాను.
అవునా? ఎందుకు ఆయనతో గొడవ పెట్టుకున్నావు?
అందుకే కదా ఎకరం ఇరవై కోట్లు విలువ చేసే అమరావతిలో ఉన్న భూమి నీ పేరు మీద రాయమన్నాడు.
అవునా? తెచ్చావా మరి?
తేలేదు తేలేదు, మా సాయంత చీప్ కాదని మా నాన్నతో మళ్ళీ గొడవ పడ్డా.
సరే, తర్వాత ఏమైంది?
మా నాన్న బ్లాంక్ చెక్ ఇచ్చాడు.
Blank cheque?
నేను కూడా నమ్మలేదు, అందుకే ఆ బ్లాంక్ చెక్ ని చింపేశాను. దానికన్నా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఇమ్మన్నాను.
Expensive gift?
లాస్ట్కి అన్నిటికంటే ఎక్స్పెన్సివ్ ప్రాపర్టీ తీసుకొచ్చా మా నాన్నది.
నాకు గిఫ్ట్లు ఏమి నచ్చవు కానీ నీ చేతి నుండి వచ్చే లాస్ట్ గిఫ్ట్ అని తీసుకుంటున్నాను. ఏంటిది?
నేను సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఫ్యామిలీ కోసం వేసిన డ్రాయింగ్ ఇది. మా నాన్నకి దీనికన్నా ఎక్స్పెన్సివ్ ప్రాపర్టీ ఇంకేది లేదు.
ఇదిదా?
ప్లీజ్ తీసుకున్నాను మాత్రం చెప్పకు, ఇది ఎంతో విలువైనది, నీకోసం సాక్రిఫైస్ చేస్తున్నా.
పోకురా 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 అంటే పోతివి, ఈ ఎనుగులా వాడితివి.